Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ఆ మహిళలు అంటే డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకేంటంటే ఒక్కొక్క మహిళకు 50,000 వరకు అయితే రాబోతున్నాయి. అయితే ఈ 50,000 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ మూడు మీ యొక్క గ్రూప్ లీడర్కి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆ మూడు ఏమేమి ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన నొక్కినట్లయితే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎట్టకేలకు బ్యాంకులు గుడ్ న్యూస్ అయితే చెప్పాయండి. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు అన్నాను కదా. సో ఈ 50,000 రూపాయలు ఏ పథకానికి సంబంధించి ఇవ్వబోతున్నారు, ఈ 50,000 రూపాయలు మనం పొందాలంటే మనకు ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏవి, అయితే మన యొక్క గ్రూప్ లీడర్లకు మనం ఏమేమి ఇవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది మహిళలు స్టిచ్చింగ్ పైన అయితే అంటే మనకు కుట్టు మిషన్ల పైన ఆసక్తి చూపిస్తుంటారు. అలాగే మరికొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇళ్లల్లోనే ఏంటంటే వీళ్ళు మెటీరియల్స్ అంటే పిండి వంటకాల ద్వారా వంటలు చేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకొని వాళ్ళ దగ్గర సరిపడిన అమౌంట్ అనేది ఉండదు. సో దీని కారణంగా వాళ్ళు బయట అప్పు తీసుకోవాలన్నా ఆ వడ్డీలు చూసి భయపడుతూ ఉంటారు. సో దీని కారణంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో బ్యాంకులతో చర్చలు జరిపి సో మనకు బ్యాంకులు అయితే ఒక్కొక్క మహిళకు 50,000 రూపాయల వరకు అయితే ఇవ్వబోతున్నారండి. సో మనకు ఈ 50,000 రూపాయలు ఏ పథకానికి సంబంధించి ఇవ్వబోతున్నారంటే మనకు స్త్రీనిధి అనే పథకం ద్వారా అయితే ఈ 50,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ 50,000 రూపాయలు మీరు పొందాలంటే మీకు ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏవి, అలాగే మీరు ఈ 50,000 రూపాయలు పొందాలంటే మీరు మీ గ్రూప్ లీడర్కి ఏమేమి ఇవ్వాల్సి ఉంటుంది, అలాగే ఈ 50,000 రూపాయలు పొందాలంటే మీరు ఎలా తీసుకోవాలి, ఎన్ని రోజుల్లో వస్తాయి, అలాగే మీరు 50,000 రూపాయలను ఏ విధంగా కట్టాలి, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ 50,000 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు వ్యాపారం చేస్తున్నట్లుగా వాళ్ళకు ఒక ప్రూఫ్ అనేది చెప్పాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క గ్రూప్ లీడర్ దగ్గరికి వెళ్ళి మాకు ఈ విధంగా 50,000 రూపాయలు కావాలి శ్రీనిధి పథకానికి సంబంధించి అని చెప్పేసి చెప్తే కనుక, సో ఈ విధంగా మీరు వ్యాపారం చేస్తున్నట్లుగా వాళ్ళు గుర్తించి ఆమె గుర్తించి సో డైరెక్ట్ బ్యాంకులో మేనేజర్కి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈ 50,000 రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్, పర్సనల్ అకౌంట్ అనేది జిరాక్స్ కాపీ చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క పొదుపు బుక్ ఏదైతే గ్యాప్ ఉంటుందో సో అది మీరు జెరాక్స్ అనేది చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ 3 మీరు తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్కి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో మీ యొక్క గ్రూప్ లీడర్కి ఇచ్చిన తర్వాత మీ యొక్క గ్రూప్ లీడర్తో పాటు మీరు బ్యాంకుకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో బ్యాంకుకు వెళ్ళిన తర్వాత మేనేజర్ దగ్గర సో ఆయన అడుగుతారు, ఏ విధంగా కావాలి, ఎందు చేత మీకు ఈ 50,000 రూపాయలు కావాలని చెప్పేసి, ఈ విధంగా మేము బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, చిన్న వ్యాపారం, సో దాని కారణంగా మాకు 50,000 రూపాయలు కావాలని చెప్పేసి ఆయనకి అంటే మేనేజర్తో మీరు డిస్కషన్ అనేది చేస్తే కనుక, సో దీని కారణం మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీకు 72 గంటల్లోనే ఈ లోన్కి సంబంధించినటువంటి 50,000 రూపాయలు డైరెక్ట్గా గ్రూప్ ఖాతాలు కాకుండా మీ యొక్క పర్సనల్ అకౌంట్ ఏదైతే ఉందో, అంటే మీ యొక్క గ్రూప్ లీడర్కి మీరు ఆల్రెడీ సబ్మిట్ చేశారు కదా కాపీ, సో ఆ పర్సనల్ అకౌంట్లోనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ అమౌంట్ మీరు ప్రతి నెల చెల్లించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ అమౌంట్ అనేది మీరు కరెక్ట్గా కట్టి మీరు కంప్లీట్ చేస్తే కనుక మళ్ళీ మీకు అమౌంట్ కావాలన్నా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మీ యొక్క సివిల్ స్కోర్ను బట్టి అయితే బ్యాంకులు మళ్ళీ మీకు అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.